సైకాలజీలో ముఖ్యమైన ఆంగ్ల భాషా పదాలు, వాటి మూల పదాలు, భాషా పదము, వాటి అర్థాలు చూద్దాం. ఒకే స్క్రీన్ కనబడుతుంది, వీటిల్లో కొన్ని వివరించడానికి ప్రయత్నిస్తాను, జాగ్రత్తగా వినండి. సైకాలజీ, నిమోనిక్స్, ఆటిజం, పెడగాగి ఇవన్నీ కూడా గ్రీకు పదాలు. సైకాలజీ ఏ భాషా పదము అన్నప్పుడు గ్రీకు పదం అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే నిమోనిక్స్ అన్న, ఆటిజం అన్న, పెడగాగి ఈ నాలుగు కూడా గ్రీకు భాషా పదాలు. ఓకే, సైకాలజీ అంటే సైక్ లాగోస్ అనే రెండు మూల పదాల నుంచి సైకాలజీ అనే ఆంగ్ల భాషా పదము పుట్టింది. ఓకే, ఆత్మ లేదా మనస్సు సైకాలజీ అంటే. నిమోనిక్స్, నిమోనిక్స్ అంటే నిమోనిక్ అనే మూల పదం నుంచి నిమోనిక్స్ అనే ఆంగ్ల భాషా పదం పుట్టింది. ఇది కూడా గ్రీకు పదమే. నిమోనిక్స్ అంటే స్మృతికి తోడ్పడేది, కొండ గుర్తులు అంటాం కదా, కొండ గుర్తులు, స్మృతికి తోడ్పడేది నిమోనిక్స్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆటిజం, ఆటిజం అంటే ఆటోస్, ఇది కూడా గ్రీకు పదమే. ఆటిజం అంటే తనలో తాను, ఆటిజానికి అర్థము తనలో తాను, గ్రీకు పదం. నెక్స్ట్ పెడగాగి, పెడగాగి అంటే పెడగాగస్ అనే మూల పదం నుంచి పెడగాగి అనే ఆంగ్ల భాషా పదం పుట్టింది. పెడగాగి అంటే పిల్లవాడిని ముందుకు నడిపించుట, పెడగాగి అంటే పిల్లవాడిని ముందుకు నడిపించుట. సైకాలజీ అంటే ఆత్మ లేదా మనస్సు. నిమోనిక్స్ అంటే స్మృతికి తోడ్పడేవి, కొండ గుర్తులు. ఆటిజం అంటే తనలో తాను, పెడగాగి అంటే పిల్లవాడిని ముందుకు నడిపించుట. ఇవన్నీ కూడా గ్రీకు భాషా పదాలు అని గుర్తుపెట్టుకోవాలి. Next introspection, emotion, puberty, adolescence, personality, assessment ఇవన్నీ కూడా లాటిన్ పదాలు. ఇంట్రోస్పెక్షన్ అంటే ఇంట్రోస్పియర్ అనే రెండు మూల పదాల నుంచి ఇంట్రోస్పెక్షన్ అనే ఆంగ్ల భాష పదం పుట్టింది. ఇంట్రోస్పెక్షన్ అంటే లోపలకు తొంగి చూచుట. ఓకే, గుర్తుపెట్టుకోండి, ఇంట్రోస్పెక్షన్ అంటే లోపలకు తొంగి చూచుట, లాటిన్ పదం. ఇంట్రోస్పియర్ అనే రెండు భాషా పదాలు. ఎమోషన్, ఎమోషన్ అంటే ఎమోవర్ అనే మూల పదం నుంచి పుట్టింది. ఎమోషన్, ఎమోవర్ అనే మూల పదము, ఇది కూడా లాటిన్ పదమే. ఎమోషన్ అంటే కలియబెట్టిన మానసిక స్థితి, కలియబెట్టిన మానసిక స్థితి అంటారు ఎమోషన్ అంటే. ప్యూబర్టీ ఇంపార్టెంట్ అండి. ప్యూబర్టీ అంటే ప్యూబర్టీస్ లాటిన్ పదం. ప్యూబర్టీ అంటే మగాడు కావడం, పురుషతత్వపు వయస్సు, పురుషత్వపు వయస్సు అంటారు. ప్యూబర్టీ అంటే మగాడు కావడం, పురుషత్వపు వయస్సు, ఇది లాటిన్ పదం. అడాలసెన్స్, అడాలసెన్స్ అంటే అడాలసెరే లాటిన్ పదం. పరిపక్వ దశకు రావడాన్ని అడాలసెన్స్ అంటారు. అడాలసెన్స్ అంటే పరిపక్వ దశకు రావడాన్ని అడాలసెన్స్ అంటారు. మోటివేషన్, అలాగే పర్సనాలిటీ అసెస్మెంట్. పర్సనాలిటీ అంటే పర్సోనా అనే మూల పదం, ఇది కూడా లాటిన్ పదం. పర్సనాలిటీ అంటే ముసుగు, ముసుగు. అసెస్మెంట్, అసెస్మెంట్ అంటే ఎసైడర్, ఇది కూడా లాటిన్ పదం. ప్రక్కనే కూర్చొని ఉండుటను అసెస్మెంట్ అంటారు. Introspection, emotion, puberty, adolescence, personality assessment ఇవన్నీ కూడా లాటిన్ పదాలు. సైకాలజీ, నిమోనిక్స్, ఆటిజం, పెడగాగి గ్రీకు పదాలు.